అందరికీ నమస్తే అండి. వైసీపీ పేటీఎం బ్యాచ్కి వచ్చిందల్లా ఒకటే, ఎడిటింగ్, మార్పింగ్, ఆ రెండే. ఈరోజు కూడా రాజమండ్రి సభలో సోము వీర్రాజు గారు మాట్లాడిన మాటల్ని ఎడిట్ చేసి, ఆయన ఎప్పుడో పాత ఎప్పుడో ఎక్కడో మాట్లాడిన మాటలను తీసుకొచ్చి, ఆడియోని తీసుకొచ్చి వీడియో తగిలిచ్చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఏమని? ప్రత్యేక హోదా వద్దన్న చంద్రబాబు నాయుడు గారు కాదా, ప్రతిదానికి బీజేపీ ఎందుకు సమాధానం చెప్పాలి, ఇవన్నీ అని చెప్పేసి. ఇక్కడ మా పులి, మా జగనన్న 25 మంది ఎంపీలు ఇచ్చేయండి, ప్రత్యేక హోదా తాడుకట్టు లాక్కొచ్చేస్తానన్నాడు. దాని గురించి మాట్లాడంటారా పనికి మన ఎదవలారా అంటే దాని గురించి ఒకడు మాట్లాడటం, దాని గురించి సమాధానం చెప్పడం. పోలవరం కట్టేస్తా అన్నాడు కదరా, ఏమైందంటే దాని గురించి సమాధానం చెప్పరు. అమరావతి అన్నాడు, అమరావతి పోయింది. మూడు రాజధానులు అన్నాడు, మూడు రాజధానుల గురించి ఎందుకు సమాధానం చెప్పండిరా అంటే దానికి సమాధానం చెప్పరు. వాళ్ళకి వచ్చిందల్లా ఒకటే ఏడుపు, ఎడిటింగ్ చేయాలి, మార్పింగ్ చేయాలి. ఇదిగో నిండు సభలో చంద్రబాబు నాయుడు గారిని సోము వీర్రాజు అవమానించాడు, అవే తీసుకెళ్ళాలి, అంతేనా? పనికి మన సొంటలారా, ముందు జగన్మోహన్ రెడ్డి ఏమని మాట్లాడాడు? ఇప్పుడు రాజ్యసభ ఎంపీలతో కలిపి 31 మంది ఉన్నారా మీకు. ప్రత్యేక హోదా ఊసే ఎత్తలేదు, ఎందుకు ఎత్తలేదు? బాబు బాబు అయ్యా అయ్యా అడుక్కుంటాం మేము అనే స్థాయికి వచ్చాడు కదా. మరి మీరెందుకు సమాధానం చెప్పరా దాని గురించి? దాని గురించి ఆడంటారా పనికి మళ్ళీ ఎదవలారు. తర్వాత ఎడిటింగ్ మార్పింగ్ తర్వాత చేసుకుందరు. కానీ ముందు షర్మిల మాట్లాడిన మాటలకు సమాధానం చెప్పరారా? ఒక పక్కన అన్నని గూటించేస్తుంది కదా షర్మిల. షర్మిల అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికైనా సమాధానం చెప్పారా? చెప్పరు. ఇక్కడ మనం ఎడిటింగ్ చేసుకొని సునకానందం పొందేయాలరే. ఎన్నన్నా చేసుకోనరా, నమ్మే పరిస్థితులు ఎవ్వరూ లేరు. మీ సినిమా అయిపోయింది, మీ సినిమా కాలిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించాడు ఖాయం. ఇంటికి వెళ్తాడో తర్వాత జైలుకి వెళ్తాడో చూద్దాం తర్వాత. ఈలోపు మీరు ఎలా ఎడిటింగ్ చేసుకొని సునకానందం పొందేనమ్మా.